నవరాత్రుల సమయంలో దర్శనం చేసుకోవడం అనేది అమ్మ ఒక వరంలా భావిస్తున్నాం మేము.
దర్శనం చాలా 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 బాగా జరిగింది. ఇంతవరకు చూడని ఇది కూడా అమ్మవారి దగ్గరికి పోయి చూసాను నేను, నా జన్మలో చూడలే అట్లాంటిది. దసరా అంటే ఇది, దసరా కళ అంటే ఇది అన్నట్టుగా ఉంది. చాలా చాలా బాగుంది.
లైన్ లో వెళ్ళాము, పాలు కూడా ఇచ్చారు. చిన్నపిల్లలకు, వృద్ధులకు అందరికీ ఇస్తున్నారు.
మజ్జిగ ఇచ్చారు, మంచినీళ్ళు ఇచ్చారు, అంతా బాగుంది.
దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మా అమ్మగారు కూడా నడవలేనంటే లైన్లలో ముందరకు జరిపి పంపించారు కూడా.
ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారండి. లాస్ట్ ఇయర్ కంటే ఇంకా చాలా బాగున్నాయండి.
6 రోజుల నుంచి వస్తున్నాము, ఏ ఇబ్బంది లేదు.
చాలా
అన్ని బాగున్నాయి.
దర్శనం అయితే బాగా జరిగింది.
బాగా జరిగింది దర్శనం.
వృద్ధులకి కూడా ఆలోచించి వాళ్ళకి వ్యాన్లు పెట్టడం అదంతా బాగుంది ఈసారి.
అమ్మవారిని కూడా చాలా నిండుగా చూసుకున్నాము, చాలా ఆనందంగా అనిపించింది మనసు కూడా.
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగుంది.
అమ్మవారిని కూడా బాగా చూసాము, చాలా తృప్తిగా ఉంది.
దర్శనం బాగా అయింది, ఏ ఇబ్బంది లేదు.
ఎక్కడైనా వాలంటీర్స్ ఉన్నారు, చాలా బాగా ఉంది.
ఇంత మంచి దర్శనం ఇప్పటి మటుకు కాలే, గంటలు అయిపోయింది మాకు. భోజనాలు, ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి.
దర్శనం చాలా ఫ్రీగా అయింది. ఇంతకుముందు ఎప్పుడు లేనట్టుగా ఈ సంవత్సరం చాలా బాగుంది.
చక్కగా క్యూ లైన్ లో పంపిస్తున్నారు, ఎవరికి ఏ ఇబ్బంది లేదండి. అందరూ మెచ్చుకుంటున్నారు, చాలా బాగుందని మెచ్చుకున్నారు.
ఎక్కడ కూడా తోపుడు లేకుండా చక్కగా మంచిగా క్యూ లైన్ ఏర్పాటు చేశారు.
చాలా సంతోషంగా అమ్మవారిని దర్శనం చేసుకుని భోజనం చేసి మరీ
ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఎక్కడికక్కడ వాటర్ బాటిల్స్ ఇచ్చారు, పిల్లలకి పాలు ఇచ్చారు.
లైన్ బాగానే ఉంది, మంచినీళ్ళు వాటర్ అవన్నీ ఇస్తున్నారు.
ప్రజలకు ఇబ్బంది లేకుండా బాగానే జరుగుతుంది.
లైన్ కూడా బాగానే వెళ్తుంది, పోలీసులు కూడా బాగా సహకరిస్తున్నారు.
భోజనాలు అయితే చాలా బాగున్నాయి.
భోజనం చేసినప్పుడు అన్నప్రసాదం, పులిహోర కాడి దద్దోజనం అన్ని కూడా ఏర్పాట్లు బాగున్నాయండి.
ఏర్పాట్లన్నీ బాగున్నాయి.
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగా చేశారు.
అధికారులు కానీ ప్రభుత్వం కానీ మంచిగా పనిచేసిందండి ఈ ఏర్పాట్లు.
JTV, Voice of Jaggayyapeta.